సంచలన వార్తల్లో ఎక్కినటువంటి ఇప్పటి అన్నమయ్య జిల్లా collector గిరీష గారు ఆనాడు ఉప ఎన్నికలు పార్లమెంటుకు 2020లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఆ రోజున tirupati కమిషనర్గా ఉన్నటువంటి అధికారి మన గిరీష గారు ఈరోజు సస్పెండ్ అవ్వడం, ఆయన చేసినటువంటి మరి ఈ ఓటర్ల జాబితా కానివ్వండి, ఎలక్షన్ కానివ్వండి, మరి ఈ యంత్రాంగం అంతా కూడా, అధికార యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులకి తొత్తులుగా మారి వారు ఏది చెప్తే అది చేసి వాళ్ళకి సహకరించి ఈ రోజున మరి అబాసు పాలై, మరి ఒక ఐఏఎస్ అంటేనే ఒక నిబద్ధత, ఒక జవాబుదారి పరిపాలన అందించాల్సినటువంటి అధికార గణం ఈరోజు ఈ విధంగా అబాసు పాలైందంటే మరి దీనికి అంతటికీ కారణం ఈ రోజున ఉన్నటువంటి పాలకులు అనేది 100% వాస్తవం. ఇది వరకు ముందు కూడా ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారు కానివ్వండి, అదేవిధంగా చాలామంది ఐఏఎస్ క్యాడర్ కలిగినటువంటి అధికారులంతా కూడా ఈ వైకాపా పాలనలోనే అక్రమాలకు పాల్పడి వారు చెప్పినట్టుగా అక్రమాలుగా అంటే వారు చెప్పింది చేసే అక్రమమే, వారు చెప్పింది చేసేటువంటి ఒక అనాగరిక చర్యలకు ఈ రోజున ఎంతోమంది మన ఐఏఎస్ ఆఫీసర్లు బలయ్యారు, పోలీస్ ఆఫీసర్లు బలయ్యారు అని అంటే ఈరోజు అధికార పార్టీ జులుం, మరి ఈరోజు పోలీసులతో రాజ్యమేలుతున్నటువంటి ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరవాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు హెచ్చరిస్తున్నాం. మరి మొన్న పార్లమెంటు ఉప ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని ఈ రోజున వీళ్ళందరి మీద కూడా సస్పెన్షన్ వేయడం జరిగింది. దానికి సాక్షాత్తు ఆ రోజు ఉప ఎన్నికల్లో మన tirupati జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి పనబాక లక్ష్మి గారు ఈ Press Meet లో ఉన్నారు. అదేవిధంగా మన tirupati జిల్లా tirupati నగర అబ్జర్వర్గా ఉన్నటువంటి సురేంద్ర కుమార్ గారు ఉన్నారు. అదేవిధంగా స్టేట్ సెక్రటరీ బుల్లెట్ రమణ గారు, సూరా సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన పర్వీన్ తాజ్ గారు, అదేవిధంగా మన కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ గారు, అదేవిధంగా నగర అధ్యక్షుడు చిన్నబాబు గారు, స్టేట్ సెక్రటరీ పుష్పావతి గారు, అదేవిధంగా స్టేట్ యువత రజనీకాంత్ నాయుడు గారు, అదేవిధంగా ఊట్ల సురేంద్ర నాయుడు గారు, కరాటే చంద్ర గారు, జయరాం రెడ్డి గారు, రాజారాం, విశ్వనాథ్ అందరూ కూడా వీళ్ళంతా కూడా tirupati Telugu Desam పార్టీలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్టుల్లో ఉండి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మరి వారు కూడా ఎండగడుతూ ఎప్పటికప్పుడు మరి అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నప్పటికి కూడా ఎలాంటి మరి సర్దుబాటు కానీ లేకపోవడంతో ఈ రోజున ఇలాంటి చర్యలు మరి అధికారుల మీద తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ముఖ్యంగా మనం చూసాము 2000 ఉప ఎన్నిక, పార్లమెంటు ఉప ఎన్నికల్లో ఆ రోజున దొంగ ఓట్ల తయారీ కేంద్రంగా tirupati ప్రసిద్ధిని కాలరాశారు. అదేవిధంగా మరి ఓటర్లను కూడా ఎపిక్ కార్డ్స్ తయారు చేయడంలో చాలా ఘనత వహించి వాళ్ళు tirupatiలోనే ఈ దొంగ ఓట్ల కార్డుని మరి ఫేస్ కూడా రికగ్నైజ్ చేయని విధంగా ఇచ్చి వాళ్ళ ద్వారా మరి వేరే ఊర్ల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లను దొంగ ఓట్లు వాళ్ళ ఓట్లు వేయనీయకుండా వేరే ఊర్ల నుంచి వేల సంఖ్యలో మరి tirupati నగరానికి బస్సుల్లో, కార్లల్లో, వ్యాన్లల్లో, స్కూటర్ల్లో రకరకాలుగా వాళ్ళని తీసుకొచ్చి మరి అన్ని కళ్యాణ మండపాలు కానివ్వండి నింపేసి వాళ్ళు దొంగ ఓట్ల ప్రక్రియకు పాల్పడ్డారు. అంటే మరి ఇంతకన్నా నీచమైనటువంటి, ఇంతకైనా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయబడినటువంటి రాజ్యాంగ పరిరక్షణలో వాళ్ళు టోటల్గా ఫెయిల్యూర్ అయ్యడానికి ఇదే మరి ముఖ్యమైన ఉద్దేశంగా మేము భావిస్తూ ఆ రోజున అన్ని పార్టీల వారు కూడా ఈ దొంగ ఓట్లను ఎదుర్కోవడం జరిగింది, కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి వారు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా ఈ రోజున మరి ఎలక్షన్ కమిషన్ ద్వారా నిజంగా నీతి నిజాయితీ ఎప్పుడైనా గెలుస్తాయి, ధర్మో రక్షతి రక్షితః అనే నిదానంగానైనా ఈరోజు మరి సత్యమే జయించింది, నిజమే గెలిచింది అనే దానికి ఇది ఒక తార్కాణం. ఇకపోతే ఈరోజు greesha గారి మీద సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. ఇంకా కూడా దాదాపు మరి వారి అనుచర గణమంతా కూడా దాదాపు 22 మంది పైన కూడా మరి దాంట్లో పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. అందరి మీద కూడా మరి ఈ సస్పెన్షన్ వేటు వేయడం అంచెలంచెలుగా జరుగుతోంది. మరి ఇటువంటిది ఈరోజు tirupatiలో ఈ ఓటర్ల జాబితాను దాదాపు జూన్ నెల నుంచి కూడా ప్రక్షాళన చేయడం జరుగుతుంది, వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ తరఫున బిఎల్ఏలు, బిఎల్ఓలు, అదేవిధంగా పార్టీల తరఫున బిఎల్ఏలు, అంటే booth level agents, booth level officers.
మరి బూత్ లెవెల్ ఆఫీసర్సు ఏ విధంగా వాళ్ళు ఒక బాధ్యతారహితంగా, అంటే వాళ్ళకి అధికారాలు లేవు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వాళ్ళు, వాళ్ళ ద్వారా మరి ఈ ఓటర్ల లిస్టును వెరిఫై చేయిస్తూ వాళ్ళ చేతిలో ఏమీ లేనటువంటి పరిస్థితి, ఎన్ని కంప్లైంట్స్ అయినా కానీ వాళ్ళు ఏమీ చేయలేరు. అటువంటి వ్యక్తుల ద్వారా ఈరోజు ఓటర్ వెరిఫికేషన్ చేసి మరి వాళ్ళు చేతులు కడుక్కొని దండం పెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ముఖ్యంగా రాష్ట్రమంతా ఉంది. tirupati నగరంలో అయితే మరి ఈ దొంగ ఓట్లకే కేంద్రంగా, దొంగ ఓట్ల తయారీకే కేంద్రంగా మారినటువంటి tirupati నగరంలో పాలకులు ఏ విధంగా ఉన్నారనేది దీని ద్వారా తెలుస్తుంది. ఈ రోజున గిరీష గారి లాగిన్ కూడా మరి సాక్షాత్ ఇప్పుడు ఉన్నటువంటి మన శాసనసభ్యుని యొక్క కొడుకే ఇవ్వడం జరిగింది అని కూడా మనం చదివాం. ఆ విధంగా అతనికే ఇచ్చేసి ఆ దొంగ ఓట్లను దాదాపు 30,000 ఓట్లు లాగిన్ చేశారు అంటే మరి ఇంతకన్నా దారుణమైనటువంటిది, ఇంతకన్నా మరి అక్రమమైనటువంటిది ఉందా అని కూడా నేను ఈ tirupati నగర పాలకుల్ని అభినయ్ రెడ్డినే డైరెక్ట్గా ఆయన మీదే మరి నెపం వేయడం కూడా జరుగుతోంది. దీనికి అంతటికీ కారణం కూడా భూమన అభినయ్ రెడ్డి గారే. ఈ రోజున అతను తెలుగుదేశం పార్టీ నిందిస్తుంది అంటే ఆయన చేసినటువంటి అక్రమాలు, అప్పటికి అతను ఏమీ కాదు యాక్చువల్గా. ఇది జరిగినప్పుడు అతను కార్పొరేటర్ కూడా కాదు, మేయర్ కూడా కాదు, కేవలము శాసనసభ్యుడి కుమారుడు మాత్రమే. మరి అటువంటి కుమారుడు ఇంత పని చేశాడు అంటే రేపు అతను ఈ ఊరికి శాసనసభ్యుడిగా వైకాపా పార్టీ తరఫున అభ్యర్థి అంటే మరి అతను ఏం చేయబోతున్నాడు? ఇది మరి సమంజసమేనా? ప్రజలు ఆమోదిస్తారా అని కూడా మనము ఆలోచించాల్సిన సమయం ఈరోజు. ఇదే కాకుండా ఈరోజు మరి tirupati నియోజకవర్గంలో గత సంవత్సరం 2023 జూలై నుంచి కూడా ఆగస్టు వరకు కూడా జరిగినటువంటి సర్వే, అదేవిధంగా మొన్నటికి మొన్న కూడా లాస్ట్ మంత్ డిసెంబర్ 9 కూడా లాస్ట్ డేట్ ఇచ్చారు. అంత లోపల కూడా బిఎల్ఏస్ని పెట్టుకొని పార్టీ వర్గాల బిఎల్ఓ వచ్చి రెవెన్యూ ఎలక్షన్ కమిషన్ నుంచి నియమింపబడినటువంటి బిఎల్ఓలు వాళ్ళ ద్వారా మరి ఈ ఓటర్ల వెరిఫికేషన్ అంతా కూడా చెయ్యాలని మన ఎలక్షన్ కమిషన్ ఆదేశిస్తే డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ ఆఫీసర్గా collector గారు, వీళ్ళందరూ కూడా ప్రతి వారం మీటింగ్ పెడుతున్నారు. మేము వెళ్తున్నాం, వాళ్ళు వస్తున్నారు, మా అబ్జెక్షన్స్ మేము ఇస్తున్నాము. కానీ వాళ్ళు నమోదు చేస్తున్నారే తప్ప దాంట్లో మనం ఇచ్చినటువంటిది ఏ మార్పులు చేర్పులు కానీ ఇంతవరకు ఒక్కటంటే ఒక్కటి చేసింది లేదు. మాకేమో ఒక వ్యక్తి 5 ఫామ్స్ ఇవ్వాలంటారు, వాళ్ళకేమో గుంపగుత్తుగా ఎన్నైనా వాళ్ళు తెచ్చేయచ్చు అధికార పార్టీ వాళ్ళు. వాటన్నిటినీ తీసుకొని వాళ్ళు అలాగే లిస్టులో చేరుస్తున్నారు. ఆ లిస్టుల్లో చేరుస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? విపక్ష పార్టీల అభిమానులు, విపక్ష పార్టీల ఓటర్సు. ఈ విధంగా మా ఓట్లనే తీసివేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? మేము ప్రతిరోజు కూడా కంప్లైంట్ చేస్తున్నాం, ప్రతిరోజు కూడా ఏఈఆర్ఓని, డిఆర్ఓని మనము అడుగుతూనే ఉన్నాం, వారికి మరి కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నాం. ఎలక్షన్ కమిషన్కి కూడా, స్టేట్ ఎలక్షన్ కమిషన్కి కూడా మరి ఇవన్నీ కూడా డేటాతో సహా కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది విజయవాడలో కూడా. మరి మా తరఫున మా అధినాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా జాతీయ పార్టీ అధ్యక్షుడిగా కూడా ఢిల్లీలో కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న ఫైనల్గా ఏదైతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ విజయవాడకు రావడం జరిగింది, అక్కడ మరి వాళ్ళంతా కూడా ఈ జరిగినటువంటి ఓటర్ల వెరిఫికేషన్ ఏ విధంగా జరిగిందని ఫైనల్గా వచ్చి వెళ్ళడం జరిగింది. ఆ రోజును కూడా మరి మన అధినాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ కమిషన్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఓటర్ల జాబితా పైన అవకతవకలు, అక్రమాలను కూడా వారికి తెలియపరచడం జరిగింది. విత్ డేటా, విత్ ప్రూఫ్స్. ఊరికే మేమేదో ఆషామాషిగా ఇవ్వలేదు, ఇన్నోట్లు దొంగోట్లు ఉన్నాయి, ఇన్నోట్లు చేర్చారు, ఇన్నోట్లు డెత్ ఉన్నాయని విత్ ఆధారాలతో కూడా ఇచ్చిన దానివల్లనే ఈ రోజున మరి అధికార యంత్రాంగం పైన ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది. మరి వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు. ఇదే కాదు, ఇప్పుడే కాదు, 2020లో సార్వత్రిక ఎన్నికల్లో ఆ రోజున మరి కిడ్నాపులు, పోలీసులే మధ్యస్థాలు చేసి యునానిమస్ చేసిన దాఖలాలు చాలా ఉన్నాయి కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా. ఇవన్నీ కూడా మేము కంప్లైంట్ చేస్తే ఏం చేశారు వాళ్ళు? అప్పుడు ఎలక్షన్ కమిషను రమేష్ గారు ఉన్నారు, ఆయన సస్పెండ్ చేయమని కూడా చెప్తే వీళ్ళు సస్పెండ్ చేయలేదు ఇప్పుడున్నటువంటి నాయకులు. ఎందుకంటే వాళ్ళ తొత్తులుగా వ్యవహరిస్తున్నారు వీరు, కాబట్టి వాళ్ళని తీసేయలేకుండా ఈ రోజున వాళ్ళంతా కూడా ఆ విధంగా చేయడం జరిగింది. దానిలో మరి అప్పటి collector, అప్పటి ఎస్పీ, ఇద్దరు డిఎస్పీలు, సిఐ, వీళ్ళందరినీ కూడా అప్పుడు ఈ ఎలక్షన్ నామినేషన్స్లోనే అవకతవకలు జరిగాయి, దుర్మార్గాలు జరిగాయి, దౌర్జన్యాలు జరిగాయని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయమంటే అప్పుడున్నటువంటి అధికారులు సిఎస్ గారు కూడా వాళ్ళను మార్చలేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన గావిస్తుందో పోలీసు జులుంతో అనేదానికి మరి అధికార యంత్రాంగం సలహాదారుల సలహాలతోనే ఈ రాష్ట్రం నడుస్తుంది అనే దానికి కూడా ఇది ఒక గొప్ప నిదర్శనం కూడా మనము పేర్కొనవచ్చు. అదేవిధంగా ఈ రోజున మరి అలా చెప్పుకుంటూ పోతే ఈ ఎలక్షను ఓటర్ల జాబితా మీద ఎన్ని రోజులు చెప్పినా కూడా జరిగినటువంటి అవకతవకలు కానీ, ఇప్పుడు ఈ పాలకులు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, అదేవిధంగా మరి అధికార యంత్రాంగం ఏ విధంగా మరి ఈ రోజున ఈ ఓటర్ల జాబితా పైన చర్యలు తీసుకుంటుందో అనే దానికి ప్రతిరోజు కూడా మేము వెళ్తూనే ఉన్నాం, కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు కూడా జరిగింది శూన్యం, ఇప్పటి వరకు కూడా జరిగింది శూన్యం. కాబట్టి మేము కోరేది ఏమంటే tirupati నియోజకవర్గంలో మరి ఇన్ని అవకతవకలు జరిగినట్టుగా ఆధారాలతో సహా ఈ రోజున అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు అంటే రేపు మరి దానికి కేవలము పాత్రధారి సూత్రధారి అయినటువంటి అభినయ్ రెడ్డే ఏమి పదవి లేనప్పుడే ఈ విధంగా జరిగింది అంటే, ఈరోజు పదవి ఉంది, వాళ్ళ నాయన చైర్మన్గా ఉన్నాడు, వాళ్ళ నాయన శాసనసభ్యుడిగా ఉన్నాడు. మరి ఈ ఎన్నికలు ఎలా జరుగుతాయో ప్రజలు ఊహించుకోవడానికే మరి చాలా కష్టంగా ఉంది. కాబట్టి తప్పకుండా ఎలక్షన్ కమిషను తగువైన చర్యలు తీసుకొని ఈ ఓటర్ల జాబితాను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు 30,000 ఓట్లు వాళ్ళు వేసుకున్నారు. మాకు తెలుగుదేశం పార్టీకి 45 ఓట్ల మెజార్టీ ఉంది ఎప్పుడు కూడా tirupati నగరంలో. అటువంటిది మొన్న జనసేన కలవకపోవడంతో 15 ఓట్లు జనసేన గెలుచుకుంది. మరి ఈ దొంగ ఓట్లు 30,000 ఉన్నాయి. ఇవి కలిపితే మా మెజార్టీ ఎక్కడికి పోలేదు. తెలుగుదేశం పార్టీ tirupatiలో ఎప్పటికీ వెలుగుతూనే ఉందని కూడా చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా కూడా నేను చెప్తున్నాను. అదే కాకుండా ఈ రోజున మరి మన tirupati నగరంలో ఈ ఓటర్ల జాబితా తీసుకుంటే ఫామ్ 6 దాదాపు 13,493 ఉన్నాయి. ఇవి కొత్తవి, అంటే ఎవరైనా కూడా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు కానీ, లేదు కొత్తగా మన ఊరికి వచ్చిన వాళ్ళు కానీ ఓటర్గా చేర్చుకోవాలంటే ఫామ్ 6 ద్వారా వాళ్ళే యాప్ ఉంది, లేదు సచివాలయాల్లో ఉంది, ఆ విధంగా చేసుకున్నటువంటి అప్లికేషన్లు దాదాపు 13,493 ఉన్నాయి.
మరి ఇవన్నీ కూడా వాళ్ళు గుంపగుత్తుగా గుంపగుత్తుగా దొంగ ఓట్లు ఇచ్చినటువంటి దాఖలాలు 13,000 మంది వచ్చారు. 13,000 మంది వచ్చారు. వీరిని తీసేయమని మనం అడిగితే వాళ్ళు తీసి దాన్ని అసలు పట్టించుకోవడమే లేదు. FORM 7 9,365 ఉన్నాయి. ఇవి డెలీషన్స్ అన్నమాట. డెలీషన్స్ కోసము వారు విపక్షాల అభిమానులు, విపక్షాల ఓట్లు అంటే తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కమ్యూనిస్ట్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా మరి ఈ రోజున ఓటుకు పోతున్నారు అంటే వాళ్ళు తప్పకుండా ఈ వైకాపా ప్రభుత్వం 95% ఫెయిల్యూర్ అయిపోయింది కాబట్టి మా ప్రభుత్వానికి ఓటేయరు, కాబట్టి వీటన్నిటిని కూడా తొలగించాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ అధికార పక్షం వాళ్ళు, ఈ అధికార గణం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ మాయాజాలం, మా జిమ్మిక్కులని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే కాకుండా ఈ రోజున FORM 8 అంటే మార్పులు చేర్పులు, అంటే షిఫ్టెడ్ ఉంటాయి, లేదంటే వేరే ఊరు నుంచి వచ్చి చేరిన వాళ్ళు ఉంటాయి. ఇవన్నీ దాదాపు 8,519 ఓట్లు ఉన్నాయి. ఈ మార్పులు చేర్పులు అనేది ఇది ఒక పెద్ద మాయాజాలం. దీన్ని ఎవరు ఏమి ఛేదించలేకుండా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒక అతనే ఉంటాడు, అతని ఓటే సేమ్ ఫేస్ ఉంటుంది, అతని ఓటే 4 బూతుల్లో ఉంటుంది, 4 వార్డుల్లో ఉంటుంది, 4 ఊర్లలో కూడా ఉంటుంది. చంద్రగిరి, దామినేడు, మంగళం, tirupati. అదేవిధంగా 50వ డివిజన్, 1వ డివిజన్, 23వ డివిజను, 36వ డివిజను, ఆ విధంగా ఉన్నాయి. వాటిని తీయండి అయ్యా బాబు అని ఇస్తే వాటిని తీయరు, వాటిని తీసే పరిస్థితి లేదు. మాకు అధికారం లేదు అంటారు. బిఎల్ఏని అడిగితే మాకు అధికారం లేదు అంటారు, బిఎల్ఓని అడిగితే, ఈఆర్ఓని అడిగితే మాకు అధికారం లేదంటారు. ఎవరికి అధికారం లేదంట? ఓన్లీ ఎలక్షన్ కమిషన్కే అధికారం ఉంది కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్కే విన్నవించుకుంటున్నాం, కోరుతున్నాం. తప్పకుండా రేపు జరగబోయేటువంటి ఈ tirupati ఎన్నికల్లో మరి tirupati ఓటర్ల జాబితా అనేది చాలా యుద్ధ ప్రాతిపదికన ప్రక్షాళన గావించిన తర్వాతే ఎలక్షన్కి వెళ్ళాలనేది కూడా నా ప్రత్యేక డిమాండ్. నేను ఒక మాజీ శాసనసభ్యురాలుగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ రోజున ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం మేము ఎంతో కష్టపడి బిఎల్ఓ వెంట తిరిగి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా జల్లెడ పట్టడం జరుగుతుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఏమైంది? జల్లెడ పట్టాం. కార్పొరేటర్లు చదువుకున్నటువంటి 4 కార్పొరేటర్లు ఓటు వేయడం జరిగింది. వారికి చెప్పడం కూడా జరిగింది ఏమని, మీరు ఇప్పుడు దొంగ ఓట్లు మీరు నమోదయ్యాయి, మీకు డిగ్రీ లేదు, మీరు కార్పొరేటర్లు, మీరు ఇచ్చినటువంటి డిక్లరేషన్లో మీకు డిగ్రీ లేదని ఉంది. తప్పకుండా అది ఎప్పుడు ఇచ్చారు మీరు? 2021లో ఇచ్చారు. 2023లో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. మరి అప్పటికప్పటికే నీకు డిగ్రీ వచ్చేస్తుందా చెప్పండి?
లేదు మీరు మళ్ళా కనుక ఓటేస్తే తప్పకుండా మీ మీద క్రిమినల్ కేసులు వస్తాయి అని వాళ్ళని హెచ్చరించినప్పటికి కూడా వాళ్ళు వెళ్ళి దొంగ ఓటు వేయడం, వాళ్ళ మీద ఈరోజు క్రిమినల్ కేసులు నమోదవడం మనము ప్రత్యక్షంగానే చూస్తున్నాం. కాబట్టి దొంగ ఓట్లు ఎవరైతే చేర్చారో, దొంగ ఓట్లు ఎవరైతే వెయ్యాలా మా ఓట్లు చేర్చారని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా హెచ్చరిక, నా విజ్ఞప్తి ఒకటే, తప్పకుండా ఇప్పటికేదైనా పొరపాటున మీరు దొంగ ఓట్లుగా చేర్చబడి రేపు దొంగ ఓట్లు వేయాలని ప్రయత్నిస్తే మాత్రము శిక్ష చాలా చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే మేము ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కమిషన్ తప్పకుండా దీని మీద చర్యలు తీసుకుంటుంది. కాబట్టి tirupati నగర ప్రజలకి నా ముఖ్యమైన విజ్ఞప్తి, దొంగ ఓట్లకు మాత్రం రాకండి, దొంగ ఓట్లు వేయడానికి రాకండి ఇతర ప్రదేశాల నుంచి. మీరందరూ కూడా మీరు గమనించుకొని ఇకనైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, రాజ్యాంగాన్ని రక్షించబడడానికి tirupati నగరంలోనే ఈ ప్రక్షాళన ప్రారంభం కావాలి. tirupati నగరంలోనే ప్రయోగాత్మకంగా రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ మరి డబ్బు రహిత, మద్య రహిత, దొంగ ఓట్ల రహిత ఎలక్షన్గా జరగాలని నేను కోరుతున్నాను. కాబట్టి మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, tirupatiలోనైనా ఓటర్ ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? ఓటర్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేసినప్పుడే ఈ ప్రక్షాళన అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎలక్షన్ కమిషన్కి నా విన్నపము మరి ఒకటే ఒకటి, ఆధార్ కార్డుని ఓటర్ కార్డుతో అనుసంధానం చేసి ఎలక్షన్కి వెళ్ళాలి. లేదంటే ఇప్పటికిప్పటికీ ప్రక్షాళన చేయడం అనేది వీళ్ళు చేసినటువంటి ఈ 5 సంవత్సరాలుగా చేసినటువంటి అవకతవకల్ని మీరు 5 నెలల్లో లేదు ఒక ఇంకా ఎలక్షన్ 80 రోజులు ఉందంటున్నాం, ఆ 80 రోజుల్లోనే చేసే ప్రక్రియ అయితే కానే కాదని నేను గట్టిగా ఓటర్ కార్డు ఆధార్ కార్డుతో అనుసంధానం చేసి tirupati నగరంలో ప్రయోగాత్మకంగా అయినా రాష్ట్రమంతా చేయడం వీలు కాకపోతే tirupati నగరంలో అయినా ప్రయోగాత్మకంగా ఈ ఎలక్షన్కి పోవాలని నేను ఎలక్షన్ కమిషన్ ఒకటే కోరుతున్నాను. ధన్యవాదాలు.